మీరు సీరియల్స్‌లో చూస్తా ఉంటారు. అండ్ ఇప్పుడు మూవీస్‌కొచ్చేసరికి ఇలాంటి రోల్సే యాక్సెప్ట్ చేస్తున్నారు. అంటే గ్లామర్ రోల్స్ ఇంకా చూడలేదు మేము.
నేను ఫస్టే ప్రిపేర్ అవ్వనండి, because I only trust my talent. నాకు పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ ఉండాలి and I'm doing only lead roles because I can కాబట్టి I'm doing.
and Social మీడియాలో మీ మీద చాలా ఎంత ఎక్సైట్‌మెంట్‌తో కామెంట్స్ పెడతారో బ్యాడ్ కామెంట్స్, ట్రోల్స్ కూడా వస్తా ఉంటాయి. వాటి మీద మీ కామెంట్స్ ఏంటి?
వాటి మీద నేనేం చెప్తానండి, వాళ్ళనే అడగాలి.
Okay.
Because what we do is this is our profession. మనం ఏం చేస్తాం ఇప్పుడు? మోడర్న్ రోల్ ఉంటే మోడర్న్ రోల్ చేస్తాం, ట్రెడిషనల్ రోల్ ఉంటే ట్రెడిషనల్ రోల్ చేస్తాం. And if it is serial also we have to perform, if it is cinema also we have to perform. We can't say that no, ఇది సీరియల్ కెమెరా అండి, I have to act a little, so cinema camera నాకు బడ్జెట్ ఎక్కువ వస్తాయి, నేను మంచిగా act, అలా ఉండదు. For an actor, acting is their career. So అలా ఉన్నప్పుడు జనాలు ఏం కమెంట్ చేస్తారో అది వాళ్ళ మెంటాలిటీ, వాళ్ళ వ్యక్తిత్వం అది. నేను దానికి వాళ్ళు కమెంట్ పెట్టాలని నేను పెట్టలేను. Because earlier మీరు చూస్తే నేను సోషల్ మీడియాలో అంతగా లేను, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కటి సోషల్ మీడియా త్రూనే జరుగుతుంది. Even it is cinema promotion or whatever it is, you have to go with the trend. I can't be like, oh, నేను సారీ వేసుకునే ఉంటాను. మోడర్న్ క్యారెక్టర్ అని, మోడర్న్ అని మీరు ఇప్పుడు అంటున్నారు, because earlier, because you ఇక్కడ నన్ను జగతి క్యారెక్టర్లోనే చూశారు, అదే ఈ క్యారెక్టరైజేషన్ అనుకున్నారు. కానీ కన్నడలో మీరు చూస్తే నేను అదే మోడర్న్ డ్రెస్సెస్తో 68 ఎపిసోడ్స్ ఆఫ్ ఒక ప్రోగ్రామ్ని హోస్ట్ చేశాను.
సో వాళ్ళ బాధ, వాళ్ళ ప్రాబ్లమ్ కూడా అదే.
చాలా మోడర్న్.
ఇంత మంచిగా ఉండే ఆర్టిస్ట్‌ని
మేబీ అప్పుడు సోషల్ మీడియాలో నేను ఎక్కువ చేయలేదేమో.
ఆడియన్స్‌కి మీరేం చెప్తారు ఈ సినిమా త్రూ?
వాళ్ళ వల్లే ఈరోజు ఎంత పాపులారిటీ నాకు వచ్చింది. అండ్ ఇంతమంది నేను బయటకు ఎక్కడికి వెళ్ళినా జగతి మ్యామ్, జగతి మ్యామ్. సి, ఒక ఆర్టిస్ట్కి, ఒక యాక్టర్కి పర్ఫార్మెన్స్ని ఇంకొకరు అక్సెప్ట్ చేసి వారిని రికగ్నైజ్ చేసే దానికన్నా మించి ఇంకేముందండి? అది మదర్ క్యారెక్టర్. ఇప్పుడు పాత సినిమాలంతా చూస్తే ఈరోజు అదే హీరోతో హీరోయిన్గా చేస్తారు, నెక్స్ట్ రోజు అదే హీరోకి మదర్గా చేస్తారు. So I'm not worried about all those things.